రేపే guruvaram. guruvaram రోజున mandharam akutho elacheyyandi చాలు. మీకున్న ధన సమస్యలు తొలగిపోయి కటిక పేదవాడు కూడా కోటీశ్వరుడు అవుతాడు. కాబట్టి మర్చిపోకుండా ఇలా mandharam akutho ఇలా చేయడం వల్ల మీ యొక్క గ్రహ దోషాలు తొలగిపోయి రాహు కేతు శని దోషాలు పోతాయి. మీకున్న ఆర్థిక ఇబ్బందులు కష్టాలు అన్నీ తొలగిపోయి మీకు అదృష్టం అనేది కలుగుతుంది. కాబట్టి mandharam ఆకులతో ఈ పరి పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు చూడగలుగుతారు. మీ యొక్క ధన సమస్యలు తొలగిపోతాయి, మీ ధన ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇలా ఎవరైతే guruvaram రోజున ఈ పరిహారం చేస్తారో వారికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. అంటే చాలామందికి అప్పుల బాధలతో సతమతమవుతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికి సరిపోతుంది. కాబట్టి ఇలా తర్వాత అవసరాల కోసం దాచుకోవడానికి ధనం అనేది ఉండదు. ఎప్పుడు అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానం పడుతూ ఎంతో బాధపడుతూ ఉంటారు. అలా అప్పుల సమస్యలు ఉన్నవారు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్నవారైనా, లేదా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నా, లేదా ఇంట్లో సమస్యలతో బాధపడుతున్నా, ఇలా రకరకాల సమస్యలతో ఏ సమస్యతో బాధపడినా ఇలా guruvaram రోజున mandharam akutho ఇలా చేయండి చాలు. మీ యొక్క ఏ రకాల సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అదే నెరవేరుతుంది. మీ జీవితం మంచిగా సాఫీగా జరుగుతుంది. మీకుండే దరిద్రమైన బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయి mandharam ఆకులు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కనుక ఈ guruvaram రోజున mandharam ఆకులతో ఇలా చేయండి చాలు. ఈ mandharam ఆకులతో ఎలా చేస్తే మనకు ఉన్న సమస్యలు తొలగిపోతాయో, ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. mandharam ఆకులు అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. mandharam పూలతో చేసే అంటే లక్ష్మీనారాయణ ఇద్దరికీ ఇష్టం. mandharam ఆకులు ప్రకృతి నుండి వస్తాయి. ప్రకృతి నుండి వచ్చే ఆకుల పువ్వులతో ఏ పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మనం రకరకాల పూల చెట్లను ఇంట్లో పెంచుకుంటూ ఉంటాము. మనకు ఇంట్లో పెంచుకోవడానికి వీలుగా ఉండే పూల చెట్లల్లో mandharam చెట్టు కూడా ఒకటి. కాబట్టి ఈ చెట్టుకు అన్ని కాలాల్లో పువ్వులు పూస్తూనే ఉంటాయి. చాలామందికి mandharam మొక్కను మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుందండి. మీకు సందేహం ఏమీ అవసరం లేదు. నిశ్చింతంగా mandharam చెట్టును ఇంట్లో బయట ఎక్కడైనా పెంచుకోవచ్చు.
ఈ మొక్క ఎన్ని పువ్వులు పూస్తే అంత సంపద మన ఇంట్లోకి రెట్టింపు అవుతుంది. దేవతకు పూజకు కూడా మనం మందారం పువ్వులను ఉపయోగిస్తూ ఉంటాము. అంటే లక్ష్మీదేవికి చా ఎరుపు రంగు అంటేనే చాలా ఇష్టం. దేవత వృక్షాలకు కూడా మందారం చెట్టుకి ప్రాధాన్యత కలిగి ఉంది. దేవత వృక్షాల్లో మందారం చెట్టు కూడా ఒకటి. ఈ ఐదు దేవత వృక్షాలు ఏమిటి అంటే, మొదటిది పారిజాతం, రెండవది కల్పవృక్షం, మూడవది హరిచంద్ర, నాలుగవది సంతాన వృక్షం, ఐదవది మందారం చెట్టు. ఈ ఐదింటిని దేవతల వృక్షాలు అంటారు. దేవత వృక్షాలలో మందారం చెట్టు ఉండటం వలన దీనికి ఎంతో ప్రాముఖ్యత ఏర్పడింది. ఎన్ని కాలాలు పూలు పూసే ఈ మందారం మొక్కను ఇంట్లో పెంచుకుంటే ఇంట్లో వారికి ధనానికి ఎలాంటి లోటు రాకుండా ఉంటుంది. ఎర్రని మందార పువ్వులను దేవత ఆరాధనలో ఎవరైతే లక్ష్మీదేవికి వినియోగిస్తారో వారు కోరికలు తొందరగా నెరవేరుతాయి. ఈ మందారం మొక్కను ఇంట్లో సింహద్వారానికి కుడివైపు ఉండేలాగా పెంచుకుంటే చాలా మంచిది. అంతేకాదు, ఎర్ర మందార పువ్వులను తలలో పెట్టుకోవడం వల్ల స్త్రీలు దీర్ఘ సుమంగలిగా ఉంటారు. మందారం పూలతో కట్టిన మాలను లక్ష్మీదేవి ఆరాధనకు ఉపయోగించవచ్చు. మందారం మొక్కతో ఆధ్యాత్మిక పరంగా రాకుండా ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. కనుక మందారం మొక్క మీ ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మిక పరంగా కూడా లాభాలను పొందవచ్చు. అయితే మందారం చెట్టులో ఎన్ని విశిష్టతలు ఉన్న మందారం చెట్టు మొక్క ఆకుతో ఇలా guruvaram రోజున ఇలా చేసినట్లయితే మనకున్న ధనపరమైన సమస్యలు, అప్పుల బాధలు ఇలా అన్నీ తొలగిపోయి kutiki లేనివాడు కూడా కోటీశ్వరుడుగా మారిపోతాడు అని మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఇలా guruvaram రోజున మందారం akutho ఇలా చేస్తే మీ యొక్క కష్టాలు బాధలు అన్నీ తొలగిపోయి ఇక లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి మందారం ఆకులన్నా పువ్వులన్నా ఎంతో ఇష్టం. కాబట్టి ఈ మందారం ఆకులతో ఇలా చేసినా మీకున్న కష్టాలు పోయి మీ సంపద అనేది నాలుగు వైపుల నుండి రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇలా చేయడం వల్ల మీ యొక్క ధనం అనేది నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. కాబట్టి మర్చిపోకుండా guruvaram రోజున ఈ మందారం ఆకులతో ఇలా చేసినట్లయితే మీ కష్టాలన్నీ గట్టెక్కిపోతాయి. ఇక మీకు ధనపరంగా ఏ సమస్యలు రావు. ఇక మీకు దరిద్రం అనేది పట్టి పీడించదు. కాబట్టి అమ్మవారికి ఇష్టమైన మందారం పువ్వులతోటే కాకుండా మందారం ఆకులతో కూడా ఇలా చేయండి. మీకు అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. ఇలా ఆకులతో ఇలా చేయడం వల్ల కూడా మీకు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి లక్ష్మీ అనుగ్రహం కలగాలి అనుకునేవారు ఇలా చేయండి చాలు. guruvaram రోజున వేకువజామునే లేచి ఇంటిని వాకిలి శుద్ధి చేసుకొని అలాగే గడప మీద పసుపు రాసి ముగ్గులు పెట్టి పువ్వులతో గడపను అలంకరించుకోవాలి. ఎందుకంటే గడపను ఇలా అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవి లోపలికి వస్తుంది. కాబట్టి ఇలాంటి గడపను మనం శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించుకున్నట్లయితే లక్ష్మీదేవి తొందరగా ఇంట్లోకి వస్తుంది. ఇలా మీ పనులు పూర్తి చేసుకుని తలంటు స్నానం ఆచరించి మీరు మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి రెండు మందారం ఆకులు అలాగే పువ్వులను కోసుకొచ్చి మీ పూజా మందిరంలో పెట్టండి. ఆ పువ్వులని దైవ అనుగ్రహం కలగాలంటే ఆ పువ్వులు మీ దేవుడు మందిరంలో ఉన్న ఫోటోలకి ఈ పువ్వులను అలంకరించండి. ఇలా అలంకరించుకున్న తర్వాత దీప ధూపాలతో నైవేద్యాలతో పూజా మందిరంని పూజించండి. ఇలా పూజా మందిరంలో మీ పూజ పూర్తయిన తర్వాత ఈ రెండు తమలపాకులను తీసుకొని దాని మీద కొంచెం గంధం బొట్లు పెట్టండి. ఇలా మందారం ఆకులు ఒకదాని మీద ఒకటిగా పెట్టి దాంట్లో కొంచెం పసుపును వేయండి. ఆ పసుపులో ఒక రూపాయి నాణాన్ని పెట్టండి. ఇలా ఆ పసుపులో ఎవరైతే రూపాయి నాణాన్ని పెట్టి కొన్ని అక్షంతలు వేసి మీరు నమస్కరించుకోండి. ఇలా నమస్కరించుకొని మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి మాకు అదృష్టం వరించాలి అని ఇలా ఆ అమ్మవారికి మీరు నమస్కరించుకొని ఇలా పూజ పూర్తి చేసుకొని ఆ మందారం ఆకులతో పసుపు అలాగే అమ్మవారికి రూపాయి నాణం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా రూపాయి నాణాన్ని ఆ పసుపులో పెట్టి కొన్ని అక్షంతలు ఒక ఎరుపు రంగు పుష్పాన్ని దాని మీద పెట్టి నమస్కరించుకొని ఇలా చెయ్యండి. ఇలా guruvaram రోజున మందారం ఆకు మీద ఈ రూపాయి నాణాన్ని పసుపును పెట్టి ఇలా చేస్తారు. వారికి ఉన్న కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ కూడా తొలగిపోతుంది. ఇక మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మీకు జీవితంలో కష్టాలు అనేవి రావు. మీరు అప్పుల సమస్యలతో తొలగించుకోవాలన్న ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. మీ అప్పులు కూడా తొందరలో తొలగిపోతాయి. కాబట్టి మీకున్న సమస్యలు తొలగించుకోవాలంటే మందారం ఆకులతో ఇలా చేయండి.